నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు వాహనదారులు, ప్రజలు సహకరించాలని పట్టణ SI సుబ్బారావు కోరారు. సోమవారం పట్టణంలోని రాజావీధి, ఉత్తరపు వీధి, తూర్పు వీధి ప్రధాన రోడ్లపై వాహన తనిఖీలు చేశారు. సరైన ధృవపత్రాలు లేని ఆటోలకు పెనాల్టీలు విధించారు. పూర్తిగా ధృవపత్రాలు లేని ఆటోలను సీజ్ చేసి స్టేషన్కు తరలించారు. అనునిత్యం ప్రజల మధ్య ఫ్రెండ్లీ పోలీస్గా పేరు తెచ్చుకున్న SI సుబ్బారావు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ట్రాఫిక్ నియంత్రణకు పట్టణ పోలీసులు దశలవారీగా చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. ఆటోలలో సీటింగ్కు మించి ప్రయాణికులను ఎక్కించుకుని ప్రమాదాలకు గురి చేయొద్దని సూచించారు. పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలిపి ట్రాఫిక్కు అంతరాయం కలిగించొద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వారి సిబ్బంది పాల్గొన్నారు.
అరే, ఆడ పెట్టుకుని ఉన్నావు కదా ఇందాక ట్యూబ్ వెళ్ళేటప్పుడు. ఎక్కించుకొని ఏం చేయాలా? రోడ్డు మీద పెట్టాలా? ఆ? బండి పేపర్. కేసు పెడతా చెప్తున్నా. తమాషాలు చేస్తా ఉన్నావు. లోపల పెట్టు ఇంకా. లోపల పెట్టాల్సిందే. నేను మళ్ళీ ఒకటి వస్తా. ఇక్కడ బండి ఉంటే మాత్రం ఇంకా. యూనిఫామ్ ఎక్కడికి వచ్చావు? ఎక్కడ ఆపే నిన్ను? శ్రీకర్ హాస్పిటల్. అంటే మరి ఇటెందుకు వచ్చావు? మీరు వచ్చింది ఆ?
యూనిఫామ్ వేసుకుని ఉన్నాడు అతను. లైసెన్స్ ఉందా? ఏమున్నాయి దీంట్లో? పేపర్లు అయ్యి ఇప్పుడు తీసుకెళ్తున్నావా? దీనివల్ల ఏం చేశా? ఎఫ్సీ లేదు, ఇన్సూరెన్స్ లేదు. నీకు లైసెన్స్ ఉందా? లైసెన్స్ ఉందా? ఈ ఫోర్ వీలర్ దీనికి లేదు. ఆటోకి పిలిచి బండి స్టేషన్లో పెట్టి
దూరం పని చేసి.
పోయా. సరే, ఏం పేపర్ ఉంది దగ్గర? బండికి అసలు పేపర్ ఇప్పుడేం లేవా? ఏడ తీసుకెళ్తాయి? అలా ఇంకొకరు రమ్మనండి.
బాబా, ఇంకొకరు రండి. ఆ బండి అది తీసేసుకో ఇప్పుడే.
ఇంటి లేదు, ఏం ఇబ్బంది లేదు.
గోపి, గోపి, నేను దొరుకుతాను. ఇది నీకు అలవాటు కాబట్టి.
చాలా వాళ్ళకి ఆ? అవును, మరి ఫోను, డబ్బులు అన్ని తెచ్చుకున్నారు. సాధారణ వాహన తనిఖీలో భాగంగా ఈరోజు నగరికి చుట్టుపక్కల నాలుగు వీధుల్లో ఫుట్ పెట్రోలింగ్ చేస్తూ వాహనాలు తనిఖీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా పత్రాలు లేని, సరైన పత్రాలు లేని వాహనాలకి జరిమానా విధించి స్పాట్లో పెనాల్టీ కట్టడం జరిగింది. అసలు ఏ పత్రాలు లేకుండా, ఫిట్నెస్ లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా తిరుగుతున్న ఆటోలు స్టేషన్ తరలించడం జరిగింది. వాటిని ఆర్టీఓకి పెట్టి వాళ్ళ ద్వారా పెనాల్టీ విధించడం జరుగుతుంది. దయచేసి వాహన చోదకులు, పాదచారులు గమనించండి. రోడ్డుకి ఎక్కడైతే పార్కింగ్ ఉందో అక్కడే పార్కింగ్ చేయండి. ట్రాఫిక్ బాగా ఇబ్బందికరంగా ఉండటం వల్ల ఈ చర్యలు తీసుకుంటున్నాము. రోజు ఇలానే కంటిన్యూ చేస్తూ ఉంటాము. దయచేసి వాహన చోదకులు, పాదచారులు సహకరించండి. Thank you.